నాకు అవసరం మీరు చేస్తున్నారు, మాకు అవసరం లేదు. ఫ్లెక్స్ చెప్తే పట్టించుకోరు మీరు, వాడు కొడుకుంటున్నా పట్టించుకోరు. ఏం అది బందోబస్తు షో కోసమే మాకేమన్నా? మాకు అవసరం లేదు సెక్యూరిటీ. మీ సెక్యూరిటీ ఈయన కూర్చోండి. మీరు వెళ్ళిపోతే మీరు మీరు వెళ్ళిపోతే మీరు వెళ్ళిపోతే మీరు వెళ్ళిపోతే మేము పోతాం. లేకపోతే ఈయన కూర్చుంటాం. మీరు అందరూ వెళ్ళిపోతే నేను పోతా. మా అవసరం లేదు మాకు. మీ రిక్వెస్ట్ మాకు అవసరం లేదు. మాకు అవసరం లేదు. మీరు వెళ్ళిపోతే మేము పోతాం. లేకపోతే ఈయన కూర్చుంటాం. సిపి ఆఫీస్ వస్తాం, ఎస్సీపీ ఆఫీస్ వస్తాం. స్వల్ప మరి ఫోన్ మరి ఫోన్ మరి మీరు వెళ్ళిపోరు. మరి సెక్యూరిటీ వెళ్ళిపోరు, సెక్యూరిటీ వెళ్ళిపోరు. మీరు ఫస్ట్ దొరుకుతూ కూడా కొట్టుకుంటూ పోతాం. దొరికిన దొరకకుండా కొట్టుకుంటాం. మేము ఓకే పడుతున్నాం. మేము మేము లా అండ్ ఆర్డర్ కాపాడుతున్నాం. మేము పోలీస్ సపోర్ట్ చేస్తున్నాం. మేము నిన్నటి నుంచి చేసినా ఇక్కడ మేము ఇబ్బంది పెడతలేము. కానీ మీరు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు తప్ప మాకు బందోబస్తు చూపడుతున్నారు తప్ప ఆ సెక్యూరిటీ మాకు అవసరం లేదు. మీ సెక్యూరిటీ అవసరం లేదు.
మననే ఆపిరన్న, మననే పోనీ.
సేమ్ గతంలో గవర్నమెంట్ ఎట్లుందో ఇప్పుడు అట్లే. అందులో గవర్నమెంట్ కాదు, సేమ్ గవర్నమెంట్, సేమ్ పోలీసు. కొంతమంది అధికారులు చేస్తున్నారు. ఒక కానిస్టేబుల్ ఎన్నో చచ్చిపోతున్నారు వాడు కానిస్టేబుల్. అవసరం మీరు వెళ్ళిపోండి. సెక్యూరిటీ అవసరం లేదు మాకు. ఈ స్టైల్ కోసం వచ్చే సెక్యూరిటీ మాకేంది సార్?
మీరు ఆ గల్లీలో చూడండి, ఆ గల్లీలో అడగండి, వాళ్ళకి తెలిసి ఉంటది. ఊరికి పారి పారిపోయిన వాళ్ళు.
నేను ఆపుతాను.
ఆ, ఆ, మీరు ఆ గల్లీలో అడగండి, వాళ్ళ- వాళ్ళని దొరకబట్టండి, వాళ్ళని అడగండి.
ఏ మీరు ఆగురా. అన్న మాట్లాడుతుండు కానీ.
జరగండి జరగండి, చలో.